విద్యార్థుల చదువుపై తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు దృష్టి సారించాలని నర్మెట ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు మనీష్ కుమార్ తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడం జరుగుతుందని అన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు మనీష్ కుమార్ ఆధ్వర్యంలో టీచర్స్ అండ్ పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఇంటి వద్ద విద్యార్థులకు రీడింగ్ కార్నర్ ఏర్పాటు చేసి ఒక గంట పాటు చదివించాలని సూచించారు. పిల్లలను టీవీ, మొబైల్స్ ను దూరంగా ఉంచాలని సూచించారు. అనంతరం పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. విద్యార్థులు తీసుకొచ్చిన వివిధ రకాల వంటకాలను ప్రదర్శించారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు చదువుతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి వారిలో సృజనాత్మకతను వెలికి తీయడం జరుగుతుందని ప్రధాన ఉపాధ్యాయులు మనీష్ పేర్కొన్నారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మా ప్రాథమిక పాఠశాల నర్మెటలో ప్రభుత్వ ఆదేశానుసారము ప్రతి నెల మూడో శనివారం నాడు నిర్వహించుకోవాల్సినటువంటి పీటీఎంలో భాగంగా ఈరోజు స్పెషల్గా ఫుడ్ ఫెస్టివల్ను పాఠశాలలో అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నిజంగా విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క స్పందన చాలా బాగుంది. ప్రతి విద్యార్థి యొక్క అమ్మ వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటను వండి పాఠశాలకు తీసుకువచ్చి వాళ్ళు ఏ విధంగా తయారు చేసిండ్రు, అందులో ఉపయోగించిన పదార్థాల పేర్లు సవివరంగా అందరికీ ఒకరికొకరు వివరించుకోవడం జరిగింది. చాలా పండుగ వాతావరణంలో ఈ ఫుడ్ ఫెస్టివల్ అనేది జరిగింది. ఇలాంటి పండుగల వల్ల పాఠశాలలో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు మంచి అవినావ సంబంధం ఏర్పడి పాఠశాల అభివృద్ధిలో చాలా అనేది ఉపయోగపడుతుందని చెప్పి మేము చాలా భావిస్తున్నాము. చాలా బ్రహ్మాండంగా రెస్పాన్స్ రావడం జరిగింది. విద్యార్థుల అమ్మలు కానీ నాన్నలు కానీ వచ్చి ఇక్కడ ఒక పండుగ వాతావరణంలో విజయవంతంగా పూర్తి చేసినందుకు మా పాఠశాల తరఫున, ఉపాధ్యాయుల తరఫున, విద్యార్థుల తరఫున అందరికీ గ్రామస్తులకు ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.